ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో కుత్రు అటవీ ప్రాంతంలో మావోయిస్టులు అయితే మందు పాత్ర పేల్చి దాదాపు 9 మంది జవాన్లని హతమార్చారు. అలాగే 6 అయితే క్షతగాత్రులుగా మారారు. వాళ్ళనైతే స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రిలో చేర్చి చికిత్స అయితే అందిస్తున్నారు పోలీసులు. నిజానికి ఛత్తీస్గఢ్లో మొత్తం మావోయిస్టులను ఏరే క్రమంలో కేంద్ర ప్రభుత్వం అయితే చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న తరుణంలో అనేక మంది జవాన్లు అయితే ఆ పనిలో పడ్డారు. అయితే దీనికి అనుగుణంగానే మావోయిస్టులు కూడా జవాన్లని, పోలీసులని ఏరివేత క్రమంలో అనేక మందిని అయితే చంపే ప్రణాళికలు అయితే రచించాయి మావోయిస్టు బృందాలు కూడా. ఈ క్రమంలోనే గత కొన్నాళ్ళుగా ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల ఏరివేతను భద్రతా బలగాలు ముమ్మరం చేసే శనివారం అర్ధరాత్రి ఛత్తీస్గఢ్లోని బస్తర్ ప్రాంతంలో భద్రతా దళాలు మావోయిస్టులకు మధ్య జరిగిన కాల్పుల్లో 4 మావోయిస్టులు మృతి చెందగా ఓ కానిస్టేబుల్ ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో సోమవారం భద్రతా దళాలు మావోయిస్టుల కోసం గాలిస్తున్న సమయంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది.